మంగళవారం వెలువడనున్న లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ప్రముఖులు పోటీ చేసిన నియోజకవర్గాల ఫలితాలపై అందరి దృష్టి నెలకొంది. ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, స్మృతి ఇరానీ, రాజీవ్ చంద్రశేఖర్, క్రికెటర్ యూసుఫ్ పఠాన్ సహా మాజీ సీఎంలు, సినీ నటులు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. వీరిలో ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడుతారు అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోన్న లోక్సభ ఎన్నికల ఫలితాలు మంగళవారం వెలువడనున్నాయి. గెలుపుపై ఎవరికి వారు ధీమాగా ఉన్నారు. ఈ క్రమంలో ప్రముఖులు పోటీ చేసిన పలు నియోజకవర్గాల ఫలితాలపై ఆసక్తి నెలకొంది. కొన్ని చోట్ల వార్ వన్ సైడ్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతుండగా, మరికొన్ని చోట్ల తీవ్రమైన పోటీ నెలకొందని అంటున్నారు. గత రెండు పర్యాయాలుగా ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో బంపర్ మెజారిటీతో గెలిచిన ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి హ్యాట్రిక్ పై కన్నేశారు. వారణాసిలో మోదీ విజయం నల్లేరుపై నడకేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అటు భాజపా శ్రేణులు సైతం మోదీకి ఎంత మెజారిటీ వస్తోందో అని లెక్కలేసుకుంటున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా ప్రధానికి అనుకూలంగా రావడంతో మరింత జోష్ మీద ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ తరపున అజయ్ రాయ్ నిలిచారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేస్తే ఒక చోట గెలిచిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈసారి కూడా రెండు స్థానాల్లో పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరప్రదేశ్లోని తమ కంచుకోట అమేఠీలో కంగుతిన్న రాహుల్ ఈసారి మరో కంచుకోటైన రాయ్బరేలీ నుంచి తొలిసారి పోటీ చేశారు. ఇక్కడ రాహుల్ గెలుపుపై కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉంది. భాజపా తరపున దినేష్ ప్రతాప్ సింగ్ నిలిచారు. గత ఎన్నికల్లో గెలిచిన కేరళలోని వైనాడ్ స్థానం నుంచి కూడా మరోసారి రాహుల్ పోటీ చేశారు. ఇక్కడ సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి అన్నీ రాజా, భాజపా తరపున ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కె సురేంద్రన్ రాహుల్ కు ప్రత్యర్థులుగా ఉన్నారు. గుజరాత్లోని గాంధీనగర్ నుంచి గత ఎన్నికల్లో దాదాపు ఐదు లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించిన భాజపా అగ్రనేత అమిత్ షా మరోసారి గెలుపుపై ధీమాతో ఉన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ మరోసారి అమేఠీలో గెలుపు తథ్యమంటున్నారు. పాతికేళ్లలో తొలిసారి నెహ్రూ, గాంధీ కుటుంబ సభ్యులు లేకుండా అమేఠీ ఎన్నికలు జరగడంతో అందరి ఆసక్తి దీనిపై పడింది. కేరళలోని తిరువనంతపురంలో కాంగ్రెస్ భాజపాల మధ్య తీవ్రమైన పోటీ జరిగింది. భాజపా తరపున కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ నిలవగా కాంగ్రెస్ తరపున ఐరాస మాజీ దౌత్యవేత్త శశి థరూర్ పోటీ చేశారు. పశ్చిమ బంగాల్లోని బహరంపూర్ ఫలితాలపై కూడా ఆసక్తి నెలకొంది. అధికార టీఎంసీ తరపున మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ పోటీ చేయగా కాంగ్రెస్ తరపున ఆ రాష్ట్ర అగ్రనేత అధీర్ రంజన్ చౌదరి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు.
భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై బరిలో నిలిచిన కోయంబత్తూరు ఫలితాలపై అందరి దృష్టి నెలకొంది. అసలు తమకు పట్టులేని తమిళనాడులో భాజపాకు కొంత ఆదరణ లభించిందంటే అది అన్నామలై కష్టమేనని చెప్పాలి. ఇక విరుదునగర్లో భాజపా తరపున నిలిచిన సినీ నటి రాధికకు పోటీగా దివంగత నటుడు విజయకాంత్ కుమారుడు విజయ్ ప్రభాకర్ డీఎండీకే తరపున గట్టి పోటీనిచ్చారు. భాజపా తరపున తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పోటీ చేసిన చెన్నై దక్షిణ నియోజకవర్గం, డీఎంకే తరపున కేంద్ర మాజీ మంత్రి దయానిధి మారన్ బరిలో ఉన్న చెన్నై సెంట్రల్ స్థానం, డీఎంకే తరపున మాజీ సీఎం కరుణానిధి కుమార్తె కనిమొళి పోటీ చేసిన తూత్తుకుడి స్థానాల ఫలితాలపై ఆసక్తి నెలకొంది. కర్ణాటకలో సంచలనం సృష్టించిన హాసన్ సెక్స్ కుంభకోణంలో అరెస్టై ప్రస్తుతం కస్టడీలో ఉన్న మాజీ ప్రధాని దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవన్న పోటీ చేసిన హసన్ నియోజకవర్గ ఫలితాలపై ప్రత్యేక దృష్టి పడింది. మండ్యా నుంచి జేడీఎస్ నేత కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి, మైసూరు నుంచి బరిలో నిలిచిన మైసూరు రాజవంశానికి చెందిన యదువీర్ వడియార్ ఎన్నికల్లో ఎంతమేర విజయం సాధిస్తారో చూడాలి. మాజీ సీఎం బసవరాజు బొమ్మై హవేరీ నుంచి బరిలో నిలిచారు. మరో మాజీ సీఎం జగదీష్ షెట్టర్ బెల్గాం నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. పలువురు సినీ ప్రముఖులు సైతం ఈసారి బరిలో నిలిచారు. ఉత్తరప్రదేశ్లోని మథుర నుంచి భాజపా తరపున సినీ నటి హేమమాలిని, మేరఠ్ నుంచి రాముడి పాత్రధారి అరుణ్ గోవిల్, హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి బాలీవుడ్ క్వీన్ కంగనా రనౌత్, పశ్చిమ బంగాల్లోని అసన్సోల్ నుంచి టీఎంసీ తరపున శత్రుఘ్న సిన్హా పోటీ చేశారు. ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్ నుంచి భాజపా తరపున మేనకా గాంధీ పోటీ చేయగా, కన్నౌజ్ నుంచి సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, మెయిన్పురి నుంచి ఆయన భార్య డింపుల్ యాదవ్, లక్నో నుంచి కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పోటీ చేశారు. అటు మధ్యప్రదేశ్లో చింద్వాడా నుంచి కాంగ్రెస్ తరపున ఆ రాష్ట్ర మాజీ సీఎం కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ తన అదృష్టం పరీక్షించుకున్నారు. గునా నుంచి కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా, విదిశా నుంచి భాజపా అభ్యర్థిగా ఆ రాష్ట్ర మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్, రాజ్గఢ్ నుంచి కాంగ్రెస్ తరపున సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ పోటీ చేశారు. మహారాష్ట్రలో నాగ్పూర్ నుంచి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ బరిలో నిలవగా, బారామతి స్థానంలో పవార్ కుటుంబానికి చెందిన వదినా మరదళ్లు ఎన్సీపీ శరత్ వర్గం నుంచి సుప్రియా సూలే, ఎన్సీపీ అజిత్ వర్గం నుంచి సునేత్ర పవార్ నువ్వా నీనా అన్నట్లు తలపడ్డారు. జమ్మూ కాశ్మీర్లో బారాముల్లా స్థానంలో నేషనల్ కాన్ఫరెన్స్ అగ్రనేత ఒమర్ అబ్దుల్లా, అనంతనాగ్ రాజౌరి నుంచి పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ పోటీ చేశారు. హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ నుంచి కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, పశ్చిమ బంగాల్లోని డైమండ్ హార్బర్ నుంచి టీఎంసీ అధినేత్రి సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ, బీహార్ జముయి స్థానంలో ఎల్జేపీ నేత చిరాగ్ పాస్వాన్, రాజస్థాన్ కోటా నుంచి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్ కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ సీఎం భూపేష్ బఘేల్, హర్యానా కర్నాల్ లోక్సభ భాజపా అభ్యర్థిగా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ పోటీ చేశారు.